మిత్రమా, కొన్ని కథలు మనకు ఎలా మారాలి అని చెబుతాయి, మరికొన్ని కథలు ఎందుకు మారాలి అని చెబుతాయి. కానీ ఈరోజు నేను చెప్పబోయే కథ మాత్రం వేరేగా ఉంటుంది. ఇది కేవలం ఒక గ్రామ యువకుడి కథ కాదు. ఈ కథ మనలోని ప్రతి ఒక్కరి మనసులో దాగి ఉన్న అసలైన మనిషి గురించి. బాలయ్యలాగే చాలామంది ఇలానే చేస్తారు. ఆలస్యం చేస్తారు, వాయిదా వేస్తారు, ఇష్టం వచ్చినట్టే జీవిస్తారు. కానీ మనలో ఏదో తెలియని కోణంలో ఒకరోజు నేను కూడా మారాలి అని నెమ్మదిగా అడిగే ఒక స్వరం ఉంటుంది. ఈ కథ ఆ స్వరానికి సమాధానం. చింతపల్లి అనే ఒక పల్లెటూరు. సాయంత్రం ఆవుల గంటలు, పక్షుల శబ్దం, దూరాన పిల్లల నవ్వులు, అలా ప్రశాంతంగా ఉండే ఒక ఊరు. ఆ ఊర్లోనే ఉండేవాడు బాలయ్య. మంచి మనసున్నోడు, అందరితో అల్లరి, నవ్వు, ఆ మాటలతో ఎప్పుడూ పల్లెకు ఉత్సాహం. కానీ ఒక లోపం, ఒక చిన్న చెడు అలవాటు, అది అతని మొత్తం భవిష్యత్తునే ఆపేసింది. బాలయ్యకి ఏ పని అయినా చివరి వరకు పూర్తి చేయడంలో ఆసక్తి ఉండేది కాదు. పనులు అన్నీ ప్రారంభించేవాడు. అది పొలం పనైనా, దుకాణంలో సహాయమైనా, ఇంటి పనైనా. కానీ అరగంట అయిందంటే అతని మైండ్ నుంచి ఒకటే డైలాగ్, రేపు చేసుకుందాంలే, ఇంకా టైం ఉంది కదా అని. ఉదయం లేవడం అంటే అతనికి ఒక పెద్ద యుద్ధం. అమ్మమ్మ పిలుస్తుంది, బాలయ్య ఉదయమైంది బాబు లే అని. కానీ బాలయ్య మాత్రం దుప్పటి కప్పుకొని, అవ్వా ఇంకో పది నిమిషాలు అని లోపలికి ముడుచుకొని పడుకుంటాడు. పది మంది పదిసార్లు పిలిచినా అతని మనసుకి అనిపిస్తేనే లేస్తాడు. అలా రోజులు గడుస్తున్నాయి. సంవత్సరాలు కూడా అలాగే వెళ్ళిపోయాయి. మనసులో మాత్రం ఒక ప్రాణమైన కల ఉంది. ఒక మంచి ఉద్యోగం రావాలి, వీళ్ళందరూ గర్వపడాలి అని. కానీ అది కల మాత్రమే, పని మాత్రం లేదు. ప్రతి పనిలో ఆలస్యమే ఎక్కువ. ఒకరోజు సూర్యాస్తమయం సమయంలో బాలయ్య గ్రామం అంచున ఉన్న ఒక పాత వేప చెట్టు కింద కూర్చున్నాడు. అంతలో అతని కళ్ళకి ఒక అపరిచితమైన దృశ్యం కనిపించింది. ఒక వృద్ధుడు ఒక చెక్క ముక్కను కూర్చొని చెక్కుతూ ఉన్నాడు. ముడతలు ఉన్న చేతులు, పొడవైన దవలం, కానీ కళ్ళల్లో మాత్రం ఏదో ఒక పని చేయాలి అనే ఆకలి, ఒక ఫోకస్, ఒక పద్ధతి కనిపించింది. ఆయనే సాయిబాబా గారు, రిటైర్డ్ ఫారెస్ట్ రేంజర్. ఎవరైనా ఉత్సాహం కోల్పోతే ఆయనను కలుస్తారు. ఎందుకంటే ఆయన మాటల్లో ఒక నిజం ఉంటుంది, ఆయన శరీరంలో ఒక క్రమశిక్షణ ఉంటుంది, ఆయన నడవడికలో ఒక డిసిప్లైన్ ఉంటుంది. బాలయ్య అడిగాడు, తాత, మీరు ఇంత వయసులోనూ అంత కష్టపడి ఏం చేస్తారు అని. అప్పుడు సాయిబాబా గారు చెక్క ముక్కను పక్కన పెడుతూ చిరునవ్వుతో ఇలా చెప్పారు, మనిషి శరీరానికి వృద్ధాప్యం ఉంది, కానీ మన అలవాట్లు వయసును చూసి ఆగవురా బాబు అని.
బాలయ్య అయోమయంగా చూశాడు. సాయిబాబా గారు తన మాటలను కొనసాగించారు. నువ్వు ఈరోజు ఏ పనినైతే నీ మనసులో నాటావో రేపు అదే నీ జీవితంలో మార్పుకి కారణమవుతుంది. గింజ ఏదైతే వేశావో అదే మొక్కగా మారుతుంది బాబు అని అన్నాడు. ఆ మాట, ఆ ఒక్క వాక్యం బాలయ్య గుండెల్లోకి తాకింది. అతడు తిరిగి నడుస్తూ ఇంటికి వెళ్తున్నప్పుడు ఆ మాటలు మదిలో ప్రతిధ్వనిస్తూ వచ్చాయి. ఆ రోజు బాలయ్యకి నిద్రపోలేదు. వెనక్కి ముందుకి తిరుగుతున్నాడు. అతడు తనకి తాను అడిగిన ప్రశ్న, నేను ఇలా ఎంతకాలం బ్రతుకుతాను? అప్పుడు బాలయ్య ఒక చిన్న నిర్ణయం తీసుకున్నాడు. అన్నిటికంటే చిన్నది, కానీ అతని జీవితంలో అది పెద్దది. అదేంటంటే, రేపు ఉదయం ఒక నిమిషం ముందే లేస్తాను అని. పెద్ద నిర్ణయాలను చేయడమే అసలైన సమస్య. కానీ బాలయ్య తెలివిగా ఈ పని చేశాడు. అందువలన అతను ఈ చిన్న నిర్ణయం తీసుకున్నాడు. తర్వాత రోజు అలారం మోగింది. అతని మైండ్ మళ్ళీ పాత మాటే చెప్పింది, ఆహ్ పడుకోరా, ఎందుకు తొందర అని. కానీ ఈసారి బాలయ్య మంచం నుంచి లేచిపోయాడు. ఒక నిమిషం కంటే ముందే మంచం విడిచాడు. ఈ ఒక్క నిమిషమే అతని మొదటి విజయం. మనిషి జీవితంలో మొదటి విజయం ఎంత చిన్నదైనా అది అతని ఆత్మవిశ్వాసాన్ని మార్చేస్తుంది. బాలయ్యకి కూడా అదే జరిగింది. మరో రోజు అతను రెండు నిమిషాల ముందే లేచాడు. తర్వాత రోజు మూడు నిమిషాలు, ఆ తర్వాత రోజు ఐదు నిమిషాలు. ఇలా వారం రోజులు గడిచేలోపు బాలయ్య ఉదయానికే ఇంట్లో తిరుగుతూ కనిపించాడు. ఇది గ్రామంలో చాలామందికి ఆశ్చర్యమైంది. ఆ తర్వాత అతను నడక మొదలుపెట్టాడు. ముందు వంద అడుగులు నడిచాడు, తరువాత రెండు వందల అడుగులు. ఆ తరువాత రోజు ఒక కిలోమీటర్ పరుగు మొదలుపెట్టాడు. మొదటి రోజు కాళ్ళు నొప్పి పడ్డాయి. రెండవ రోజు శ్వాస వేగం పెరిగింది. మూడవ రోజు ఆగాలనిపించింది, కానీ పరిగెత్తాడు. కానీ నాలుగో రోజు పరుగు అవ్వకపోతే ఏదో మిస్సింగ్ అనే ఫీల్ వచ్చేది. ఇదే అలవాటు యొక్క శక్తి. ఒకరోజు మళ్ళీ సాయిబాబా గారిని కలిశాడు. ఆయన బాలయ్యను చూసి చిరునవ్వు నవ్వాడు. ప్రతిరోజు నడుస్తున్నావు కదా అని బాలయ్యను అడిగాడు. అవును తాత, నాకు ఆ అలవాటు నచ్చింది, ఇప్పుడు పరిగెడుతున్నాను అని జవాబిచ్చాడు. సాయిబాబా గారు పక్కన ఉన్న చిన్న పుస్తకాన్ని తీసి అతని చేతికిచ్చి బాలయ్యతో ఇలా చెప్పారు. ఇప్పుడు నీకు మరో కొత్త గింజ వేసే టైం వచ్చింది బాబు. రోజుకి పదిహేను నిమిషాలైనా ఏదో ఒకటి నేర్చుకో అని చెప్పాడు. అలా బాలయ్య రెండో అలవాటును పెట్టుకున్నాడు. రోజుకి వన్ కిలోమీటర్ పరిగెత్తడం, రోజుకి ఒక పేజీ చదవడం, పదిహేను నిమిషాలు ఏదో ఒకటి నేర్చుకోవడం, ఎలాంటి సాకులు లేకుండా ఉండడం. మొదటి రోజు చదివాడు, రెండవ రోజు కూడా, మూడవ రోజు కూడా అలానే చేశాడు. అలా రోజు చేయడం వల్ల చదువు అతని మనసులో భయంగా కాదు, ఆత్మవిశ్వాసంగా మారింది. మూడు నెలలు గడిచాయి. బాలయ్య ఉదయాన్నే లేచే వ్యక్తి అయ్యాడు.
రోజు పరుగు అభ్యాసం ఉన్న వ్యక్తి అయ్యాడు. చదివే అలవాటు పెంచుకున్నాడు. ఏ పనినైనా పూర్తి చేసే శక్తి తనలో పెంచుకున్నాడు. గ్రామం మొత్తం ఆశ్చర్యపోయింది. కొన్ని మార్పులు బయట నుంచే కనిపిస్తాయి. అలానే బాలయ్య మార్పు అంతగా కనిపించింది. అమ్మమ్మ కూడా కొంచెం గర్వంగా చూసేది, తన మనవడు మారుతున్నాడే అని. కొన్ని నెలల తర్వాత ఒకరోజు ఆ గ్రామ కార్యాలయం నోటీస్ బోర్డులో ఒక పోస్టర్ వేశారు, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ జాబ్కి రిక్రూట్మెంట్ అని. అందులో శారీరక పరీక్ష, వ్రాత పరీక్ష, ఇంటర్వ్యూ అన్నీ ఉన్నాయి. పాత బాలయ్య అయితే అయ్యో నాకు రాదు అని వదిలేసేవాడు. కానీ ఇక్కడ కొత్త బాలయ్య ఏ మాట మాట్లాడకుండా సాయిబాబా గారింటికి వెళ్ళి చెప్పాడు. వృద్ధుడు అతన్ని చూసి ఇలా అన్నాడు, బాబు, నువ్వు ఈ గత మూడు నెలల్లో వేసిన గింజలు ఇప్పుడు నీకు ఫలాలు ఇవ్వబోతున్నాయి అని అన్నాడు. ఆ మాటలతో అతని గుండెల్లో నమ్మకం రావడం మొదలైంది. శారీరక పరీక్ష రోజు స్టార్ట్ లైన్ వద్ద అందరూ ఉన్నారు. ఉత్కంఠ, ఒత్తిడి, భయం. కాని బాలయ్య మాత్రం శాంతంగా నిలబడ్డాడు. ఎందుకంటే అతను పోటీ చేయడానికి కాదు, తనను తాను నిరూపించుకోవడానికి వచ్చాడు. పరీక్ష మొదలైంది. మొదటి రెండు వందల మీటర్ల దగ్గరే చాలామంది శ్వాస తీసుకోలేక ఆగిపోయారు. బాలయ్య మాత్రం అలసటను గమనిస్తూనే అలవాట్లతో పరిగెత్తుతున్నాడు. ఒకరోజు రెండు వందల అడుగులు నడిచిన రోజులన్నీ, తాను లేవాలని లేని రోజుల్లో లేచి తీసుకున్న నిర్ణయాలన్నీ, ఒకరోజు ఒక పేజీ అయినా చదివిన పట్టుదల, ఇవి అన్నీ అతన్ని స్ట్రాంగ్ చేశాయి. అతను రేస్ కంప్లీట్ చేశాడు. తర్వాత వ్రాత పరీక్ష. ఇక్కడ కూడా అతను టెన్షన్ లేకుండా కూర్చున్నాడు. రోజు నేర్చుకున్న కొత్త అలవాటు అతను మేధస్సును పదును పెట్టింది. టైం పూర్తయ్యే సమయానికి అతను మొదటిసారిగా జీవితంలో ఏదో సరిగా చేశానన్న భావనతో రిలాక్స్ అయ్యాడు. ఒకరోజు సాయంత్రం గ్రామ పోస్ట్ మ్యాన్ ఇంటి ముందుకు వచ్చి పిలిచాడు, బాలయ్య, నీ పేరు మీద లేఖ వచ్చింది బాబు అని. ఒక్క క్షణం అతని గుండె ఆగినట్టు అయ్యి మళ్ళీ కొట్టుకుంది. చేతులు వణికాయి. కానీ ఆ లెటర్ తెరిచాడు. లేఖలో కంగ్రాచులేషన్స్, you are selected అని ఉంది. అతనికి నమ్మశక్యంగా లేదు. కంటతడి వచ్చేసింది. పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళి తన అమ్మమ్మను కౌగిలించుకొని నేను సాధించాను అని అన్నాడు. తర్వాత సాయిబాబా గారింటికి వెళ్ళాడు. లేఖ చూపించాడు. వృద్ధుడు కొంచెం తడబడి అతని తలపై చేయి వేసి ఇలా అన్నాడు, నువ్వు ప్రతిరోజు వేసిన చిన్న గింజలు బాబు, ఇప్పుడు నీ జీవితానికి నీడనిచ్చే పెద్ద చెట్లయ్యాయి. చివరిగా, మనిషి పెద్ద మార్పు చేయాలి అంటే పెద్ద పెద్ద నిర్ణయాలు అవసరం లేదు. రోజుకి వన్ పర్సెంట్ మార్పు, ఐదు నిమిషాల క్రమం తప్పకుండా ఉండడం, ఒక చిన్న అలవాటు, ఇవి నీ భవిష్యత్తును రెట్టింపు చేస్తాయి. ఈరోజు నువ్వు ఏ గింజ వేయాలి?
ఐదు నిమిషాలు ముందుగా లేవడమా, రెండు వందల అడుగులు నడవడమా, లేక ఒక పేజీ చదవడమా, పది నిమిషాలు నీపై దృష్టి పెట్టడమా? ఏదైనా ఒకటి చేసి, చిన్నదైనా పర్వాలేదు. ఎందుకంటే ఈరోజు నీ జీవితంలో నువ్వు చేసే చిన్న మార్పులు రేపు నీ భవిష్యత్తును నిలబెడతాయి. Thank you.